పిక్నిక్కి వచ్చినట్లు సరదాగా ఆడుకుంటూ రెవెన్యూ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్న కంటెస్టెంట్స్కి బిగ్ బాస్ గొడవలు పెట్టేలా చేస్తూ మారిపోయాడు. ఇక సెకండ్ వీక్ నామినేషన్ ప్రాసెస్ మొదలైపోయింది. ఇప్పటికే హౌస్లో విష్ణుప్రియ సోనియాల మధ్యన గొడవ విపరీతంగా చెలరేగిపోయింది. ఇక నాగార్జున చల్లారుతున్న మంటని నిప్పంటించినట్లు నాగమామ ఈ గొడవని మరింత పెద్దది చేసేశారు. ఇక ఇదే విషయంతో విష్ణుప్రియ సోనియాల మధ్యన పెద్ద గొడవ నామినేషన్లో మరోసారి మొదలైపోయింది. ఇక నా క్యారెక్టర్ పైకి వస్తే ఊరుకునేదే లేదు అంటూ సోనియా విష్ణుప్రియపై నామినేట్ చేస్తూ రాగా, ఇక విష్ణుప్రియ సైతం లేని దాన్ని ఉన్నదిగా క్రియేట్ చేసి కంటెంట్ ఇస్తున్నావా అంటూ విష్ణు సైతం నామినేట్ చేస్తూ కనిపించేసింది. ప్రేరణ కిరాక్ సీతల మధ్యన, నవీన్ కిరాక్ సీతల మధ్యన ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా రెండు గ్రూప్స్గా డివైడ్ అయ్యి గేమ్ ఆడిన వారందరూ ఇప్పుడు ఒకరిపైన ఒకరు నామినేట్ చేసుకుంటూ కనిపించేశారు. ఇక చూడాల్సి ఉంది ఈసారి నామినేషన్ నుండి ఎవరు ఎలిమినేట్ అవుతారనేది. కానీ ఈ వీక్ నామినేషన్లో మాత్రం సోనియా విష్ణుప్రియల మధ్యన పెద్ద ఫైర్ చెలరేగిపోయింది. అయితే ఇకపై నుండి హౌస్లో అనేది మనం గొడవలు కంటిన్యూగా చూడొచ్చనే చెప్పుకోవచ్చు. లైవ్ చూసిన వారికి ఇక పండగే అనుకుంటా. మరి మీ సపోర్ట్ ఎవరికి అనేది కామెంట్ చేయండి.